Welcome to Hit T V. నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ మనం ఒక మంచి ఐడియా గురించి మాట్లాడదాము. అదేంటంటే అతి తక్కువ వడ్డీతో మనం ఎలా మన లోన్ని పొంద పొందగలుగుతాము. ఇది కూడా ఒక మెయిన్ హోమ్ లోన్ అనమాట. చాలామంది ఏంటంటే ఈ మధ్య హైదరాబాద్లో ఎస్పెషల్లీ ఏంటంటే రియల్ ఎస్టేట్ రేట్స్ భారీగా పెరిగిపోతున్నాయి, మనం ఎప్పుడు ఇల్లు కొందామని ఇల్లు కొనాలని బాగా ప్రయత్నిస్తున్నారు. సో వాళ్ళకి ఏంటంటే హోమ్ లోన్కి వెళ్ళినప్పుడు వాళ్ళ శాలరీకి తగ్గట్టు ఈఎంఐ అనేది అక్కడ అడ్జస్ట్ కావట్లేదు. వాళ్ళ శాలరీ కంటే చాలా ఎక్కువనే ఈఎంఐ ఉంటుంది, లేదంటే శాలరీకి కొంచెం మార్జిన్లోనే ఈఎంఐ ఉండడం వల్ల వాళ్ళు మరి మిగతా ఖర్చులు ఎలా హ్యాండిల్ చేయాలో వాళ్ళకి అర్థం కాకపోవడం వల్ల చాలామంది ఈ ప్రెషర్లో ఉన్నారు. సో ఇవాళ మనం వాళ్ళ కోసం ఒక మంచి సొల్యూషన్ తీసుకొని వచ్చాం. అదేంటంటే ఇక్కడ మనం చూసుకుంటే మన టాపిక్ వచ్చేసి ఇవాళ సర్ఫ్ అనమాట. అదేంటంటే ఇక్కడ మనం రాసాము స్టెప్ అప్ రీపేమెంట్ ఫెసిలిటీ. అదేంటి అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఫిఫ్టీ ల్యాక్స్ హోమ్ లోన్ తీసుకుంటున్నాను అనుకుందాం. ఏదైనా ఒక బ్యాంక్ నుంచి నాకు హోమ్ లోన్ కోసం ఒక ఫిఫ్టీ ల్యాక్స్ కావాలి ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ కోసం. అది నాకు నైన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ రేట్ మీద వస్తుంది. So fifty lakhs home loan nine percent interest rate, దాదాపు నాకు ఇక్కడ fifty one thousand monthly E M I అనేది నేను కట్టాలి. ఇప్పుడు fifty lakhs home loan nine percent fifty one thousand E M I అదంతా సరే, నా salary only sixty five thousand అనుకుందాం. ఆ సిక్స్టీ ఫైవ్ థౌజండ్లో నేను ఫిఫ్టీ వన్ థౌజండ్ ఈఎంఐ కట్టేస్తే మరి మిగిలిత మిగతా నాకు ఏదైతే ఖర్చులు ఉంటాయో మంత్లీ నాకు రేషన్ కావచ్చు, లేదంటే నాకు ట్రావెల్ ఎక్స్పెన్సెస్ కావచ్చు, ఎంటర్టైన్మెంట్ కావచ్చు, చాలా ఖర్చులు ఉంటాయి. ఆ ఖర్చులన్నీ కూడా ఎలా మేనేజ్ చేయాలి? ఈ ఫిఫ్టీ వన్ థౌజండ్ అంతా కూడా నేను బ్యాంక్ ఇచ్చేస్తే ఈ శాలరీలో మిగతా ఖర్చులు అనేది మేనేజ్ చేయాలంటే అది చాలా కష్టంగా ఉంటుంది. సో అప్పుడు ఒక సొల్యూషన్ ఏంటంటే స్టెప్ అప్ రీపేమెంట్ ఫెసిలిటీ. ఇది ఏంటి అంటే ఇప్పుడు ఎవరైతే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక కార్పొరేట్లో జాబ్ చేస్తున్నా, నేను టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ నాకు ఉంది, ఒక కంపెనీలో జాబ్ చేస్తున్నా, ప్రస్తుతానికి సిక్స్టీ ఫైవ్ థౌజండ్ ఉంది. ఇప్పుడు అలాగే నాకు ఫ్యూచర్లో నెక్స్ట్ ఇయర్ నాకు హైక్ వస్తుంది, లేదంటే నాకు ప్రమోషన్ వస్తుంది, ఏదైనా నాకు అలా అలాంటి ఉన్నప్పుడు ఏమవుతుందంటే నెక్స్ట్ ఇయర్ నా శాలరీ సిక్స్టీ థౌజండ్ నుంచి సెవెంటీ ఫైవ్ థౌజండ్ అవుతుంది. మళ్ళీ దాని నెక్స్ట్ ఇయర్ నాకు ప్రమోషన్ వస్తుంది, ప్రమోషన్ వస్తే నా శాలరీ నైంటీ థౌజండ్ అవుతుంది. అప్పుడు ఏమవుతుందంటే ఇలాంటప్పుడు నా శాలరీ ఇంక్రీజ్ అవుతుంది. ఎందుకు అంటే నాకు ఎక్స్పీరియన్స్ పెరుగుతూ పోతుంది, హైక్ వస్తుంది, దాంతోపాటు ప్రమోషన్ కూడా వస్తాయి. సో ఫ్యూచర్లో నా శాలరీ ఇంక్రీజ్ అవుతుందని అప్పుడు నేను ఈ ఫెసిలిటీ కనుక ఒకవేళ తీసుకుంటే అప్పుడు స్టార్టింగ్లో హోమ్ లోన్ తీసుకున్నప్పుడు నేను ఫిఫ్టీ వన్ థౌజండ్ ఈఎంఐ కట్టాల్సిన అక్కర్లేదు. అప్పుడు ఎంత కట్టాలి? థర్టీ థౌజండ్ కావచ్చు, లేదా థర్టీ ఫైవ్ థౌజండ్ కావచ్చు. So thirty thirty five thousand starting initial ఇయర్స్లో నా ఈఎంఐ అనేది ఉంటుంది ప్రతి నెల. అప్పుడు థర్టీ ఫైవ్ థౌసండ్ నుంచి మరి మెల్లిమెల్లిగా నెక్స్ట్ ఇయర్ నా శాలరీ ఎలా అయితే సిక్స్టీ ఫైవ్ నుంచి సెవెంటీ ఫైవ్ అవుతుందో అప్పుడు ఈఎంఐ కూడా థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ ఫార్టీ ఫైవ్ అలా అవుతుంది. మరి దాని తర్వాత ఇయర్ నైంటీ థౌసండ్ అవుతుందో అప్పుడు ఈఎంఐ కూడా ఫార్టీ ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ అలా పెరుగుతూ పోయి లాస్ట్కి ఫిఫ్టీ వన్ దగ్గరకు వచ్చి మనకు ఒక ఈఎంఐ అనేది స్టెబిలైజ్ అయి అవుతుంది అనమాట. సో ఈ ఫెసిలిటీ ఎవరికి పనికి వస్తుంది అంటే ఎవరికైతే జాబ్లో తప్పకుండా నెక్స్ట్ టూ త్రీ ఇయర్స్లో ఫ్యూచర్లో నా శాలరీ అనేది పెరుగుతుంది అనుకుంటారో వాళ్ళకి ఇది ఒక చాలా మంచి ఆపర్చునిటీ అనమాట హోమ్ లోన్ తీసుకోవడానికి. అది కాకుండా కొంతమంది ఏంటంటే ఈ ఫెసిలిటీ మనకు ఎందుకులే, మనం ఒక టూ త్రీ ఇయర్స్ ఆగి మరి హోమ్ లోన్ అనేది తీసుకొని ఇల్లు అనేది తీసుకుందాం అనుకుంటారు. కానీ ఒక టూ త్రీ ఇయర్స్లో మరి రియల్ ఎస్టేట్ ప్రైజెస్ అనేది మారిపోతాయి. సో రెండు చోట్ల నుంచి కూడా మనకి ఇక్కడ ప్రాబ్లం అనేది ఉంది. ఇది ఏంటంటే మీరు డిసైడ్ చేయాల్సింది, మీకు ఎటువంటి ఫెసిలిటీ కావాలా, లేదంటే మీరు ఒక టూ త్రీ ఇయర్స్ ఆగి శాలరీ పెరిగిన తర్వాత హోమ్ లోన్ అనేది తీసుకుంటారా అనేది తప్పకుండా కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే ఏంటంటే ఈ ఫెసిలిటీ కొంతమందికి ఏంటంటే ఫ్యూచర్లో శాలరీ పెరగదు, మరి అలాంటప్పుడు ఏం చేయాలి అంటే, మరి అలాంటప్పుడు మీరు ఒక వేరే సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అనేది యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ సోర్స్ ఆఫ్ ఇన్కమ్, ఒక్క సోర్స్ ఆఫ్ ఇన్కమ్తో మీరు మీకు కావాల్సిన అన్ని హోమ్ loans, కార్ loans అవన్నీ కూడా మీరు తీర్చుకోలేరు. అందుకని చెప్పేసి మనం పాసివ్ ఇన్కమ్ కూడా చాలా వీడియోస్ అనేది చేస్తున్నాం. సో తప్పకుండా అన్ని వీడియోస్ చూడండి. అండ్ అలాగే ఈ వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి. అండ్ ఎవరికైతే ఇది పనికొస్తుందని మీరు అనుకుంటారో వాళ్ళతో తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే ఛానల్ని Subscribe చేయండి. Thank you.